కాకినాడ జిల్లా Tallarevu Mandal చొల్లంగి గ్రామంలోని రాజరాజేశ్వరి సమేత సోమేశ్వర స్వామి ఆలయంలో చండీయాగ మహోత్సవాలు భక్తి శ్రద్ధలతో కొనసాగి మంగళవారం ఘనంగా ముగిశాయి. 5 రోజుల పాటు నిర్వహించిన ఈ ఉత్సవాల్లో పౌర్ణమి పర్వదినం సందర్భంగా ప్రధాన అర్చకులు భవానీ శంకర్ శర్మ నేతృత్వంలో మహాపూర్ణాహుతి, కుంభాభిషేకం, కళ్యాణం కార్యక్రమాలు నిర్వహించారు. సర్పంచ్ బూరెల సూర్య ప్రభావతి కుటుంబం సహా అనేక భక్తులు పాల్గొన్నారు.
గత 15 సంవత్సరాలుగా మా చొల్లంగిలో వేంచేసి ఉన్నటువంటి రాజరాజేశ్వరి దేవి సమేత సోమేశ్వర స్వామి ఆలయంలో జరుగుతున్నటువంటి దసరా అనంతరం పౌర్ణమి 5 రోజులు కూడా, పౌర్ణమి ముందు 5 రోజులు కూడా దసరా అనంతరం మాకు గ్రామంలో చండీయాగం ప్రారంభిస్తారు.
శివాలయం మన భారతదేశంలోనే పేరున్న చొల్లంగి క్షేత్రం. దీనికి ఎంతో మంచి
అన్ని వేద పండితుల చేత అన్ని ఘనంగా జరిగి తర్వాత అన్నప్రసాదం కూడా ఉంటుందండి. అందరూ భక్తులు బాగా సహకరించి కుంభాభిషేకాన్ని వేలాదిగా తరలి వస్తారండి. ఇది గత 25 సంవత్సరాల నుంచి కూడా నేను నిర్వహంగా 2011 నుంచి కూడా చాలా చక్కగా చేసుకుని వస్తున్నామండి. గ్రామస్తులు సహా సహకారాలతో, భక్తుల సహా సహకారాలతో ఆ రాజరాజేశ్వరి దేవి స్వామి సోమేశ్వర స్వామి అనుగ్రహంతో ఏటా కూడా ప్రతి దినదినాభివృద్ధి చెందుతుందండి. భక్తుల సహా సహకారాలు ప్రజలు.
నామధేస్య శ్రీదేవి నామధేస్య శరణ్యనా వైష్ణవి నామధేస్య సాకుటుంబానాం జన్మగోత్రవస్య చంద్రభాను దుర్గా దేశ అభిషేకం జరుగుతోంది పసుపు కుంకుమతో. అలా.
అదే కొంచెం నాన్నగారు కొంచెం సిక్ అయిపోయారండి, ఇంకన్నీ నేనే చూసుకుంటున్నాను.